విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కూడా చాలా సంతోషంగా మా కమిటీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉద్యోగులు, పూర్వ ఉద్యోగులు, అలాగే వారి పిల్లలకి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
మరి ఈనాటి ఈ విద్యా ప్రోత్సాహాల కార్యక్రమం ఏదైతే ఉందో, మేము లాస్ట్ ఇయర్ కూడా రెండు వేల మూడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు మంది విద్యార్థులకి ఈ స్కాలర్షిప్ అవార్డ్స్ అయితే సెవెంత్ క్లాస్ నుండి inter tenth class, intermediate, NEET ఇలా తదితర ఉత్తీర్ణ అన్ని గ్రేడ్ల వాళ్ళకు ఇవ్వగలి ఇచ్చాము. అలాగే ఈ సంవత్సరం కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా పురస్కరించుకొని ఈసారి ముప్పై మంది పిల్లలు, అంటే ఒక ఐదు మంది తగ్గినప్పటికీ కూడా అందులో మళ్ళీ స్పోర్ట్స్ కోటా కలిపి కొంతమంది స్పోర్ట్స్ పిల్లల్ని కూడా తీసుకొని ఈసారి కూడా మరి ఈ కార్యక్రమాన్ని ఘనంగానే జరిపించుకున్నాము. ఈ విద్యా ప్రోత్సాహ కార్యక్రమంతోనే కాకుండా మేము సేవా కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ క్యాంప్ అని, అలాగే మెడికల్ క్యాంప్ అని రకరకాల కార్యక్రమాలు ఈ ప్లాట్ఫామ్ మీద వేదిక చేసుకొని ఎన్నో కార్యక్రమ సేవా కార్యక్రమాలు చేశాము. ఈ అన్నిటికి కూడా మా గౌరవ అధ్యక్షులు శ్రీనుబాబు గారు అధ్యక్షతన ఇటువంటి మంచి కార్యక్రమాలు మేము ఎప్పుడైతే తలపెట్టిన వెంటనే ఆయన మీరు చెయ్యండి, మేము ఉన్నాము ముందు అని మాకు ప్రోత్సాహం ఇవ్వడం కానీ, అలాగే డాక్టర్ రాజేష్ వెంకట ఇందల గారు మా ఈ స్కాలర్షిప్ ప్రోగ్రామ్కి ఆయన కూడా ఆర్థికంగా మాకు సహకరించడం కానీ, అలాగే ఈనాటి ముఖ్య అతిథి ఇండియన్ క్రికెటర్ శ్రీకర్ భరత్ కూడా మా ఈ కార్యక్రమం రావడం వచ్చి ఈ కార్యక్రమం నిజంగా చాలా ఘనంగా జరగడం జరిగినట్టు ఫీల్ అవుతున్నాం. అంటే ఈ మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా తోటి విద్యార్థులకి, మా డాక్యార్డ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేవల్ డాక్యార్డ్ కేటీపీ అసోసియేషన్ పరంగా మేము నిర్వర్తించినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, వెల్ఫేర్ మెజర్, అలాగే బ్లడ్ డొనేషన్స్, విద్యా ప్రోత్సాహకాలు ఇవన్నీ కూడా నేవల్ డాక్యార్డ్ ఎంప్లాయీస్కు, ఎంప్లాయీస్ పిల్లలకు నిర్వర్తిస్తున్నాం. ఇది మేము లాస్ట్ ఇయర్ నిర్వర్తించాం ఈ విద్యా ప్రోత్సాహకాలు అనేది. మళ్ళీ ఇది రెండోసారి. ఇట్లాగే ప్రతి సంవత్సరం కూడా నిర్వర్తిస్తాము. అలాగే వెల్ఫేర్ మెజర్కి సంబంధించినటువంటిది ఏదైతే ఉందో ఆ అన్ని కార్యక్రమాలు కూడా మా అసోసియేషన్ పరంగా నిర్వ నిర్వర్తిస్తామని హామీ ఇస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.